Railway Koduru TDP party incharge మరియు కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ముక్కా రూపానంద రెడ్డి ఆధ్వర్యంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ సవరణలు, వాటి ప్రభావం మరియు ప్రజలకు, చిన్న వ్యాపారులకు, ప్రజలకు కలిగే ప్రయోజనాలపై విస్తృత చర్చ జరిగింది. అనంతరం పలు షాపుల వద్దకు వెళ్లి జీఎస్టీ సంస్కరణపై వివరణ కూడా ఇచ్చారు. ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ, ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం జీఎస్టీ సంస్కరణల ద్వారా సాధారణ కుటుంబాలు, వ్యాపారులకు అందే నేరుగా పొదుపు ఫలాలను వారికి చేరవేయడం, అగ్రనాయకత్వ ఆలోచనలను క్షేత్రస్థాయికి తీసుకువెళ్లడం ద్వారా ప్రభుత్వం తీసుకుంటున్న చొరవలను ప్రజలకు అవగాహన కల్పించగలుగుతున్నాం. జీఎస్టీ రిఫార్మర్స్ ప్రజలకు నేరుగా లాభాన్ని అందిస్తాయి మరియు ప్రభుత్వం మధ్యతరగతి పేద ప్రభుత్వముగా పరిగణించబడేలా చేస్తాయని పేర్కొన్నారు. సవరణ కారణంగా ప్రభుత్వానికి వేల కోట్లలో నష్టం వాటిల్లే అవకాశం ఉన్నప్పటికీ ప్రజల సంక్షేమం కోసం, వారి ఆనందం కోసం ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇదే విషయంపై షాపు యజమానులు తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకు నేరుగా లాభాలు అందించే జీఎస్టీ సంస్కరణలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చొరవ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తపనను ప్రజలు హృదయపూర్వకంగా అభినందిస్తున్నారు. సమావేశంలో రైల్వే కోడూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నేతలు, పలు అధికారులు పాల్గొన్నారు.